Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కరివేపాకు పచ్చడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కరివేపాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. కరివేపాకుని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు కరివేపాకు తీసుకున్నానండి. ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఒక నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వేడి నీళ్లు వేసేసుకొని నానబెట్టుకున్నామంటే పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు ఆ వాటర్ని వేసేసుకొని పచ్చడిని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు ఎండుమిర్చిని రెండుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ తగినట్టు ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక కప్పు కరివేపాకును వేసేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు కరివేపాకును కూడా వేయించుకోవాలి. కరివేపాకు గలగలమనేంత వరకు వేయించాల్సిన అవసరం లేదండి, మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే హ్యాపీగా రోట్లో దంచుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండుని చింతపండు వాటర్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా హాట్ వాటర్లో చింతపండు నానబెట్టుకొని అదే వాటర్ వేసుకోవడం వల్ల పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు పొట్టు తీసేసి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను వేసేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ అన్నమాట. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటెను పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించేసుకొని పచ్చడిలో కలుపుకున్నామంటే కమ్మనైన కరివేపాకు పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. హెల్త్కు చాలా చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి, కంటి చూపుకు కూడా చాలా మంచిది. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఉప్మా, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుంది. చూశారు కదండి ఈ కరివేపాకు పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.